అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
బ్రేకింగ్ న్యూస్, సత్తెనపల్లి హైదరాబాద్ రహదారి వరద దిగ్బంధంలో చిక్కుకుపోయింది. ప్రస్తుతం రాకపోకలు కూడా అక్కడ నిలిచిపోయాయి. అదేవిధంగా బుడమేరు వాగు మరొకసారి ఉధృతంగా ప్రవహిస్తుంది. గోదావరి కృష్ణలో కూడా భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో వర్ష బీభత్సానికి వరద ఉధృతి కొనసాగుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి అల్పపీడనం మూలంగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు వర్షం దంచి కొడుతుంది. చాలా ప్రాంతాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇటు హైదరాబాద్లో కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలలో వర్ష బీభత్సం కొనసాగుతుంది. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలకు అధికారులు అలర్ట్ జారీ చేశారు. బుడమేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. గుణదల వంతెనపై నుంచి బుడమేరు ప్రవాహం కొనసాగుతుంది. ఇక ఇబ్రహీంపట్నంలోని చిన్నలంక, పెద్దలంక ప్రాంతానికి కూడా అలర్ట్ జారీ చేశారు అధికారులు. తాడికొండ మండలం పొన్నెకల్లులో కూడా చెరువులకు గండిపడింది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు అక్కడ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నాగన్నకుంట, వడ్డవల్లిలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. ఇక రాజుపాలెం మండలంలో కూడా అనుపాలెం వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో అక్కడ కూడా ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. గుంటూరు కాజా డోల్ గేట్ వద్ద కూడా భారీగా వరద చేరింది. దీంతో గంటల తరబడి వాహనాలు అక్కడ నిలిచిపోయాయి. నంద్యాల జిల్లాలోనూ ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. కుందు, మద్దిలేరు, పాలేరు వాగులు పొంగి పొర్లుతున్నాయి. కోవెలకుంట్ల, తిమ్మనాయుడుపేటకు రాకపోకలు బంద్ అయిపోయాయి. లింగాల, వల్లంపాడు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అచ్చంపేట సబ్ స్టేషన్లోకి వరద చేరింది. సత్తెనపల్లిలో ఇంటి పైకప్పు కూలింది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. పెను ప్రమాదం తప్పింది. అనుపాలెం దగ్గరలో లెవెల్ చెస్టాపై నుంచి వరద ప్రవహిస్తుంది. సత్తెనపల్లి హైదరాబాద్ మధ్య పూర్తిగా ఇప్పుడు రాకపోకలు నిలిచిపోయాయి. అక్కడ కూడా వరద ఉధృతి కొనసాగుతుంది. మరొక వైపు రేపు కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేసింది. కాగా అర్ధరాత్రి పలు జిల్లాలలో కుండపోత వాన కురిసింది. బంగాళాఖాతంలో ద్రోణి కొనసాగుతుంది. ఈరోజు అల్పపీడనం ఏర్పడనున్నట్లు కూడా వెల్లడించింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా రాబోయే 3 రోజులలో ఏపీ, తెలంగాణలో పలు ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది.
ఏపీలో బుధవారం నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో అక్కడి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇక గత వారం రోజుల నుంచి తెలంగాణలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో అయితే వర్షాలు దంచి కొడుతున్నాయి. సాయంత్రం రాత్రి వేళల్లో నాన్ స్టాప్గా అక్కడ వర్షాలు విజృంభిస్తున్నాయి. ఈ వర్షాలకు నగరవాసులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వాహనదారులైతే ట్రాఫిక్లో చిక్కుకుపోతున్నారు. గంటల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడక్కడ పిడుగులు కూడా పడుతున్నాయి. 4 రోజుల క్రితం హైదరాబాద్లో 2 చోట్ల పిడుగులు కూడా పడ్డాయి. అందుకే వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు భాగ్యనగర వాసులతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలను అప్డేట్ చేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ వాతావరణ శాఖ రాష్ట్ర ప్రజలకు కీలక అప్డేట్ ఇచ్చింది. రాబోయే 72 గంటలు అందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశించారు. అతి భారీ వర్షాలు కురుస్తాయనే హెచ్చరికలు ఉన్న జిల్లాలకు సీనియర్ అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు సీఎం సూచించారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సెలవులు రద్దు చేయాలని, అంతా క్షేత్రస్థాయిలో కూడా అందుబాటులో ఉండాలని కూడా సీఎం ఆదేశించారు. 2 రోజులలో ఎంత వర్షపాతం వస్తుంది, ఎలా ఎదుర్కోవాలనే దానిపైన కూడా మాన్యువల్స్ ఉన్నాయంటూ కూడా అన్నారు. కానీ వాతావరణ మార్పులతో 2 గంటల్లోనే 2 నెలల వర్షపాతం కురుస్తుందని, క్లౌడ్ బరస్ట్తో ఊహించనంత నష్టం వాటిల్లుతుందని కూడా సీఎం తెలిపారు. తెలంగాణలోని మంచిర్యాల, ఆసిఫాబాద్, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే మంచిర్యాలలోని భీమిని, కన్నెపల్లిలో అత్యధికంగా 20.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వచ్చే 2 గంటలలో నల్గొండ, నాగర్ కర్నూలు, గద్వాల, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్ ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అలాగే సిరిసిల్ల, నిజామాబాద్, పెద్దపల్లి, కామారెడ్డిలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. రాజధాని నగరమైనటువంటి హైదరాబాద్లో మధ్యాహ్నం తర్వాత భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఈ నేపథ్యంలో 2 తెలుగు రాష్ట్రాల ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నాయి రెండు ప్రభుత్వాలు, అధికారులు కూడా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలంటూ సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.